మీ టాలెంట్ ఉపయోగించుకొని పోయేటప్పుడు ఒక గోల్ ఎంచుకున్నారు మీరు, అంటే క్రియేటర్ మీరే, సృష్టికర్త మీరే ఎంచుకునేసినారు.
Yes.
ఇలా పోవాలి, ఇలా ఉండాలని క్రియేట్ చేసుకున్నారు, పోతున్నారు. పక్కన ఏమన్నా జరగని, పక్కన వాళ్ళు బంధువులన్నా ఉన్ని, ఇతర పీపుల్ అన్నా, ఇతర వాళ్ళనో, నీ పక్కింటి వాళ్ళు ఎవరన్నా ఉన్ని, వాళ్ళు ఏమన్నా అనుకోని I don't care. పక్క వాళ్ళ గురించి పట్టించుకోకూడదు, పక్క వాళ్ళ గురించి ఆలోచించకూడదు, పక్క వాళ్ళని విమర్శించకూడదు. నెంబర్ వన్ దీన్ని తీసుకోండి. ఎవరైనా సరే ఎదగాలి, సాధించాలన్న వాళ్ళు ఈ పాయింట్ని పట్టుకోవాలి.
Okay.
పక్క వాళ్ళ మీద దృష్టి ఉండకూడదు మీకు.
కానీ మరి అలాంటి కామెంట్స్ పెడుతున్నప్పుడు కొంచెం బాధగా పట్టించుకోదా?
వాళ్ళు ఎన్నైనా ఉన్నాయి, I don't care, పర్వాలేదు, తీసి ఈ చెవులో తీసి ఈ చెవులో వదిలే.
ఓకే.
వాళ్ళు నెగిటివ్ పర్సన్ అండి, నీలాంటి టాలెంట్ వాళ్ళకి లేదు, నీకుంది. వాళ్ళు నిన్ను ఎదగనీయకుండా అంటే ఆలోచన చూడు. నేను చాలా వీడియోలో కూడా చెప్పాను ఈ విషయాల్ని. ఇప్పుడు ఎగ్జాంపుల్, మీ ఇంటి పక్కన కొంతమంది చూడండి, ఏ పని బాటుకు పోరు. కొంతమంది ఉంటారు, వాళ్ళ భర్తలు, కొంతమంది భార్యలు కష్టపడి పనిచేసే వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. భార్యలు ప భర్తలు పనికి పోరు. ఒక టీ అంగడి కాడనో, ఒక రచ్చబండ కాడనో, ఎక్కడైనా పది మంది ఉండే కూర్చునే స్థలంకి డైలీ వెళ్తారు, హాజరైపోతారు అక్కడికి. ఏడేదో భార్య పెట్టిందని తినేసిపోతారు, సంపాదించేద్దామనేది లేదు. భార్య వీడిదా భర్త ఎలా ఉన్నాడు, మనం మన సంపాదించాలి, పిల్లకాయలు ఎదగాలని వాళ్ళు సంపాదించేదానికి వెళ్తారు. వీళ్ళు పోయి ఆడ కూర్చుంటారు, ఏడబో కూర్చుంటారు, ఊరు కథలంతా మాట్లాడుతుంటారు. ఇప్పుడు మీరు అన్నారు చూడు, వాడు ఇలా సంపాదిస్తున్నాడు రా, నా ఇలా కారు కొనేసినాడా, ఇల్లు చూడు మూడు అంతస్తులు కట్టిపారేసినాడా, మరి బంగారు కూడా భలే ఉంది, ఇప్పుడు చూసిన ఫంక్షన్కి వేసుకుని భలే వేస్తారా అంటే ఇతరుల గురించి ఆడ కూర్చున్న వాళ్ళు ఒక రకానికి ఒకటి రిలీజ్ చేసుకుంటారు. అంటే ఆలోచన మొత్తం ఇతరుల మీద పెడుతున్నారు. ఎప్పుడైతే ఆలోచన ఇతరుల మీద పెడతావో నిల్లు, స్టాప్. ఎక్కడున్నావో అక్కడే ఉంటావు, లేదంటే ఒక ఇంచు కూడా ఇంకా తగ్గుతావు, తగ్గి వస్తూనే ఉంటావు. గొంగడి అంటే ఎక్కడే వేసిన గొంగడి అక్కడే ఉంటుంది అని సుమణి బాబు గారి క్లాసులో ఒక పెద్ద ఆయన పాట కూడా పాడాడు, ఇతరుల గురించి పట్టించుకుంటే. అనంతపూర్లో పాడాడు. వాళ్ళు చూడు మధ్యాహ్నం వరకు ఒక రెండు ఒకటి దాకా కూడా మాట్లాడుతుంటారు, టైం అయిపోయింది. ఏమన్నా వాళ్ళ గురించి ఆలోచించినారా? లేదు కదా. ఇప్పుడు వాళ్ళు సంపాదించింది ఏంది? నిల్లు. ఆలోచన మొత్తం ఇతరుల మీద పెట్టారు, అయిపోయింది. అది ఒక ఫ్యామిలీ, అది కొంతమందికి. ఇప్పుడు ఒక కొంతమంది ఉంటారు, వాళ్ళు ఏమి జరిగినా అసలు నిద్ర లేచిందే వాళ్ళు ఎవరితో పెద్ద కూడా మాట్లాడరు, మాట్లాడరు వాళ్ళు వాళ్ళు మైండ్తో మాట్లాడుతుంటారు. వాళ్ళు మాట్లాడరండి, మైండ్తో మాట్లాడతారు. అంటే చేయాలి, ఇప్పుడు ఈ పని చేయాలి అంటే విజువలైజేషన్ అనేది వాళ్ళు డ్రీమ్ చేస్తుంటారు. ఇప్పుడు వెళ్ళాలి, టైం ఎంత అయింది, పోవాలి, పోయింది, ఈ పని చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి, దీన్ని ఈరోజు పూర్తి చేయాలి, రేపు ఇది చేయాలి అనే థాట్స్ మైండ్లోనే పోతూ ఉంటుంది. అంటే ఇక్కడ ఏం జరుగుతుందో పక్కన వాళ్ళు అరుచుకుంటూ ఉంటే కూడా దీని ఇక్కడ వినపడదు, ఇది అసలు దీంట్లో జ్వరపడదు. అతను ఆ మైండ్కి ట్రైనింగ్ ఇస్తున్నాడు, ఆయన ఆలోచన అతన్ని. ఇప్పుడు అతను ఒక గోల్ ఎంచుకున్నాడు, ఒక కోరిక ఎంచుకున్నాడు, ఒక దీన్ని పెట్టాడు, దాని దగ్గర చేరుకునేస్తాడు అతను. ఏమంటే దీన్ని పట్టించుకోలేదు అతను, ఆయన చేరుకునేస్తాడు. ఎప్పుడైతే ఆయన ఆయన గురించి ఆ థాట్స్ రిలీజ్ చేసుకున్నాడో అక్కడ ఆయనకి వెళ్ళిపోతాడు. ఆ కోరిక నెరవేర్చుకోవడానికి, ఆ పని పూర్తి చేయడానికి అతను చేరుకునేస్తాడు. ఇప్పుడు అదే అతను కానీ దీన్ని పట్టించుకుంటే అక్కడికి పోనే పోలేడు.
నా గురించి ఎందుకు మాట్లాడినా లేనిపోయిన వాగ్వాదాలు. వాడు ఏమన్నా మాట్లాడుకొని, అందుకే చాలా వీడియోలో చెప్పాను, ఇతరుల దృష్టి ఇతరుల చూపు మన మీద ఎప్పుడైతే పడుతుందో నీ ఎదుగుదల ఇంకా స్టార్ట్ అయిపోతుంది, ఇంకా బలం ప్లస్ అయిపోతుంది. నువ్వు నీ ఆలోచన బలంగా పెట్టుండవు, ఇతరుల దృష్టి కూడా నీ మీద పడింది, ఇప్పుడు నీ ఎదుగుదల బ్రహ్మాండంగా సక్సెస్ అయిపోతుంది. వాళ్ళు మైనస్లో ఉంటారు. అటువంటి వాళ్ళు ఇతరులు ఏమన్నా మాట్లాడుకొని నిన్ను అనగదొక్కాలని వాళ్ళు, వాడెవడండి అనగదొక్కడానికి? ఎవడు చించలేడండి. ఎవడు అనగ ఒక్కడిని ఒక్కడిని అనగదొక్కే ఛాన్సులు లేవు. నువ్వు అనుకుంటే, నువ్వు భయాన్ని క్రియేట్ చేసుకుంటేనే అనగదొక్కుతుంది అని అను వాళ్ళు తొక్కేస్తారేమని అనుకుంటేనే తొక్కిపోతారు అని వాళ్ళు కాదు తొక్కేది, ఆ భయం తొక్కేస్తుంది. నేను నువ్వు ఎవరిని పట్టించుకోకు, నీ గోల్ ఏంది, నువ్వు అనుకున్న కోరిక ఏంది, నువ్వు ఏది నెరవేర్చుకోవాలనుకున్నావు దాని మీద ప్రయాణిస్తూ ఉండు. తిరుమలకి వెళ్ళాలి అనుకుని కొంతమంది వయసు అయిన వాళ్ళు కూడా నడుస్తుంటారు. ఏ ధైర్యంతో? పక్కన రే ముసలోడు నువ్వు వయసు అయిపోయింది నీకు, యాభై దాటేసింది, అరవై దాటిందా, నువ్వు ఏడరా నడుస్తావంటే నడవలేడు కదా ఆయన. ఒక పోర నువ్వు పని చూడరా, నా వల్ల ఎలాగైనా అవుతుందా? వాడు మాటలు ఇంటి వీడు నడవలేడు, వాడు భయం పెట్టేసినాడు, నడవలేడు. ఒరే నువ్వు పని చూడరా, నీ వల్ల కాదు నా వల్ల అవుతుంది అవుతుంది అన్నాడు కాబట్టి ఒక్కొక్క అడుగు పది రోజులు కాకపోతే ఇరవై రోజులు అయినా పోయి చేరుకుంటున్నాడు లేదండి. ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు కదా తిరుమలకి, ఏ ధైర్యంతో వస్తున్నారు? వాళ్ళు అవుతుంది అన్నారు కాబట్టి అవుతుంది. అక్కడ వీళ్ళు పట్టించుకోలేదు కాబట్టి, ఇతను పట్టించుకోకపోయినాడు కాబట్టి వీళ్ళు గోల్ నెరవేర్చుకున్నాడు. వాళ్ళు పట్టించుకున్నారు కాబట్టి అక్కడ మైనస్. చూడు, ఆ పది మందిని గురించి విమర్శించి తొక్కాలనుకున్న వాళ్ళ కుటుంబం ఎలా ఉంటుందంటే తిండికి లోటు. ఇతరుల గురించి ఆలోచించి ఇతరుల గురించి మాట్లాడి విమర్శించే వాళ్ళు ఇంట్లో పరిస్థితి తిండికి లోటు, పిల్లల చదువులకు లోటు, భార్యకి లోటు, ఆ బట్టలకు లోటు, బంగారుకు లోటు, డబ్బుకు లోటు, మొత్తానికి లోటు. ఏమంటే ఆలోచన అతని మీద పెట్టలేదే, ఆలోచన మొత్తం ఇతరుల మీద పెట్టారే.
ఫోకస్ అంతా వేరే వాళ్ళు.
ఫోకస్ అంతా మా ఇతరుల మీద కూర్చొని పది మందితో కూర్చొని ఊరి కథలంతా మాట్లాడుతున్నారే. రాష్ట్రం ఇప్పుడు ఇప్పుడు ఈ టైంలో అయితే ఎలక్షన్ గురించి మాట్లాడతారు. ఇంకా అవసరమా? ఓటు నీ హక్కు ఉపయోగించుకో. గెలిచేసినారు, ఎవరు కావాలనుకున్నారో పది మంది చేరి పది పదకొండు ఓట్లు ఎవరికి కష్టపడుతుంది, ఇరవై ఒక్క ఓట్లు ఉండదు అనుకో, పదకొండు ఓట్లు ఎవరికి పడుతుంది, వాళ్ళు సీఎం అయినారు, అంతే లెక్క, అంతే కదా, అయిపోయింది, అంతటితో అయిపోయింది. వాళ్ళ రాష్ట్రాన్ని వాళ్ళు మనం ఎన్నుకునేసినాం, వాళ్ళ రాష్ట్రాన్ని ఎలా డెవలప్ చేయాలని వాళ్ళు చేసుకుంటారు. మన పనులు మనం చేద్దాం. రాష్ట్రం మారలేదురా కూర్చునేది, వాడు ఎమ్మెల్యే సరిలేదురా, ఈ సీఎం సరిలేదురా, ఆ సీఎం ఎట్ట చించినాడురా. నువ్వు మారయ్యా, ఫస్ట్ నువ్వు మారయ్యా, రాష్ట్రం మారుతుంది.
వాళ్ళు మారరు.
నువ్వు మారిపోయా, రాష్ట్రమే మారిపోతుంది. వాళ్ళు కానీ ఎంచుకున్నాం, మనం ఎంచుకోమని ఓ ఎలక్షన్ పెట్టారు, మీరు ఎవరు కావాలని ఎంచుకోండి, ఓటు ఎవరికి వేస్తారో వాళ్ళు సీఎం, ఎన్ని ఎమ్మెల్యే సీట్లు కొలుచుకుంటారు వాళ్ళు సీఎం అయినారు. ఎంచుకునేసినాం, అయిపోయింది ఆ పని. ఇంకా నువ్వు వద్దు, దాన్ని పట్టించుకోకు, వాళ్ళు డెవలప్ చేస్తారు, దానికని వచ్చినారు, ఎక్కడికి పోదు, ఖచ్చితంగా డెవలప్ అవుతుంది. అంతేగాని దాన్ని మాట్లాడకూడదు. మనం ఇంకా మాట్లాడుకుంటూ ఉండే జగన్ ఇలా చేసినాడు, చంద్రబాబు ఇలా చేసినాడు, అలా ఎంత వద్దు. అందరూ మంచివాళ్ళే, అందరూ చేస్తారు, వాళ్ళు వాళ్ళ టాలెంట్లు వాళ్ళకు ఉంటాయి. మన టాలెంట్ ఏంది, నా టాలెంట్ ఏంది, దాన్ని ఆలోచించు. దాన్ని పట్టుకొని బీకిలాడితే ఎక్కడ కూర్చొని ఉంటావు? నీ కుటుంబంలో మధ్యాహ్నం పోతే తిండి కూడా లోటు. ఆ భార్య ఏం నువ్వు ఇస్తేనే కదా ఆడ భర్త లక్షణం పురుష అంటే భర్త లక్షణం ఏంది, సంపాదించుకొని చెయ్యాలి.
పురుషుడిగా భార్యగా భార్యకి కుటుంబానికి తీసుకొచ్చేస్తే ఇంట్లో అన్ని కావాల్సింది సర్దుకుంటుంది, అన్ని ఏమేమి కావాలి తెచ్చిపెట్టి నీకు రుచికరమైన వంట పిల్లలకి నీకు నీకేం కావాలో అన్ని తయారు చేయడానికి ఆ గృహిణి ఉంది అక్కడ. ఎవరు? లక్ష్మీదేవి. నువ్వు తెచ్చి కొన్ని ఆయా ఆ దేవి ఏం వండి పడుతుంది? నువ్వు మధ్యాహ్నం వచ్చే యాంది కూర అంటే వండిందని చేసి పెట్టింది ఆమె. ఆలోచన ఇతరుల మీద పెట్టినావా, ఇక్కడ పోయిందే వద్దండి. ఇంకా
దాంతోపాటు నెగిటివిటీ కూడా వచ్చేస్తుంది కదా అలా ఆలోచిస్తే.
భయంకర. ఇంకా ఇతరుల మీద ఎప్పుడైతే విమర్శలు పెరిగి ఇతరుల గురించి ఆలోచిస్తామో బాడీ మొత్తం ప్రతి అణువు నెగిటివ్, ప్రతి కణాలు నెగిటివ్లో కూలిపోతుంది.
ఎస్,
ఎదుగుదల అనేది మైనస్ తప్ప ప్లస్ అనేది లేదు, అస్సలు లేనే లేదు.
వాళ్ళ దగ్గర పాజిటివ్ ఉండదు.
ఎవడైతే దేన్ని పట్టించుకోకుండా వాడిని పట్టించుకొని ఆ గోల్ని తయారు చేసుకుని వాడు వాడు కోరిక ఏముంది, వాడు గోల్ ఏముంది దాన్ని చూస్తూ పోతాడో వాడు అసలు మొత్తం పాజిటివ్, ప్రతి అణువు కణాలు కూడా పాజిటివ్ నిండిపోతుంది.
Hundred percent.
వాడు మైండ్ మొత్తం తీసుకుని వెళ్తుంది, ఎవరిని లెక్క పెడతాడు. వాడు హైదరాబాద్కి వెళ్ళాలనుకున్నాడు వెళ్ళిపోతాడు సింపుల్గా. వీడు వీడు చెప్పినాడు అనేసి ఆడ నదులు ఉన్నాయి, రోడ్డు దిగిపోవడది, ఆడ ఫ్లైట్ పోలేదు, ఈడ కారు పోలేదు, ఈడ రైలు రాలేదు అంటూ ఉన్నాడంటే వీడిని పట్టించుకుంటే వాడు పోయేది ఎప్పుడా? ఏం లేదు, ఉంటాయి రూట్లు, బోర్డు మార్గాలు ఉన్నాయి. ఇటు సూర్యాపేటకు పోయినా పోవచ్చు, విజయవాడకు పోయినా పోవచ్చు, లేకపోతే ఒంగోలు నుంచి పిడుగురాలకైనా రావచ్చు, హైదరాబాద్కి బోర్డు మార్గాలు ఉన్నాయి. వాడు పెట్టినాడంటే వాడు వెళ్ళిపోతాడు.
Yes, right.
అది కాబట్టి పట్టించుకోకండి, ఇతరుల గురించి పట్టించుకోకండి. ఏమన్నా వాళ్ళు ఏమన్నా అనుకోని I don't care. ఇతరులు మనల్ని విమర్శించేటప్పుడు కూడా వాళ్ళని తిట్టకూడదు. మనం మనం నన్ను విమర్శించారని నేను తిట్టను, నాకు తెలుసు పాజిటివ్ కాబట్టి. అబ్బా సూపర్ రా, నా గురించి ఆలోచన పెట్టేసినారు వీళ్ళ, అంటే నా ఎదుగుదల ఇంకా ప్లస్ అని నాకు తెలిసిపోయింది. నా గురించి ఆలోచిస్తున్నారు, నా కుటుంబాన్ని గురించి ఆలోచిస్తున్నారు, మంచోళ్ళు వీళ్ళ, సూపర్ అంటే వాళ్ళు మర్చిపోయినారు, వాళ్ళ కుటుంబాన్ని మర్చిపోయినారు, వాళ్ళ పిల్లల్ని మర్చిపోయినారు, వాళ్ళ జీవితాన్ని మర్చిపోయినారు, నన్ను పట్టేసినారు. నా ఎదుగుదల సూపరు సూపర్కి వెళ్ళిపోతుంది. వాళ్ళు మైనస్లోనే ఉంటారు. నేను ఎక్కడికి పోయి తిరుమల పోయి తిరిగి చూస్తే వాళ్ళు కింద పెట్టలా కనిపిస్తారు నాకు. అంత దూరానికి ఎదిగిపోయినా అని అర్థం. కాబట్టి నిన్ను గురించి ఆలోచించు, నీ కుటుంబాన్ని గురించి ఆలోచించని ఎన్నో వీడియోలో చెప్పాను, నా క్లాసులు చెప్పాను. హైదరాబాద్, విజయవాడ, కర్నూలు, అనంతపూర్, రాజమండ్రి, వైజాగ్, తిరుపతి, బెంగళూరు అన్ని సిటీలో ఉన్నాయి. చూడండి, ఫీడ్బ్యాక్లు చూడండి. వాళ్ళ గురించి పట్టించుకున్న వాళ్ళు ఎలా ఎదుగుతున్నారు. నిన్ను గురించి పట్టించుకో, నీ కుటుంబాన్ని గురించి పట్టించు, ఇతరుల మీద మానేయి, ఎదుగుదల స్టార్ట్ అయిపోతుంది.
Super, ఎక్సలెంట్గా చెప్పారు.
ఓకేనా?
ఎక్సలెంట్.
ఓకే. కాబట్టి ఈరోజు అఫర్మేషన్, నేను ప్రతిరోజు నన్ను గురించి, నా కుటుంబాన్ని గురించి ఆలోచించి నా జీవితాన్ని అద్భుతంగా సృష్టించి ఆనందమయంగా, సంతోషంగా, ఆనందంగా డబ్బుతో జీవిస్తున్నందుకు డబ్బులకి, విశ్వానికి చాలా చాలా కృతజ్ఞతలు. Thank you universe, thank you money.